Hi friends, అందరికి నమస్కారం.
Hi friends, అందరికి
Welcome back to our YouTube channel sirijyothi payanam. ఈ రోజు వీడియో ఏంటనేది మీకు తమ్నైల్ చూసి తెలిసిపోయి ఉంటుంది. ఈ రోజు
ఈరోజు నాకు ఆమె క్వశ్చన్ అడుగుతుందంట, ఆమెకు నేను క్వశ్చన్ అడుగుతాను కాబట్టి ఎవరు ఎలా ఆన్సర్ చేస్తారో చూస్తాం.
ఓకేనా?
ఆ దాంట్లో ఎవరు ఎక్కువ ఆన్సర్ చెప్తున్నారు, ఎవరు తక్కువ ఆన్సర్ చెప్తున్నారు guess చేసి మీరు చెప్పండి, కామెంట్ లో చెప్పండి.
ఎక్కువ ఆన్సర్ చెప్పింది ఆ కమెంట్ చేయండి ఎవరు ఎక్కువ మార్క్స్ తీసుకున్నారు అని.
ఉమ్,
మరి ఎక్కువ ఎవరు మార్క్స్ పొందుతారో వాళ్ళు పార్టీ ఇప్పియాలి ఈరోజు, ఓకేనా?
ఓకే.
ఇంకొంచెం ఇక్కడ వేసుకోచేయడం స్టార్టర్. నేను క్వశ్చన్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను.
ఉమ్.
టెన్ టెన్ క్వశ్చన్స్ ఇద్దరికి చూద్దాం ఎవరు ఎక్కువ ఆన్సర్ చేస్తారు. స్టార్టా రెడీనా? నాకు ఇష్టమైన ప్లేస్ ఏది?
నీకు ఇష్టమైన ప్లేస్ అంటే శివమొగ్గ.
ఓకేనా? డన్ ఆన్సర్.
దాని
ఆన్సర్ రాంగ్.
ఆ,
నేను ఎక్కడ ఉంటానో ఆ ప్లేస్ నాకు ఇష్టం.
ఇది రాంగ్ ఆన్సర్. దానికి నన్ను ఆట పట్టించేదానికి అంటా అంది.
అవును,
దానికి ఇష్టమైన ప్లేస్ వచ్చి శివమొగ్గనే.
శివమొగ్గనే. Okay, next question one marks నీకు.
ఉమ్.
మేము ఆన్సర్ చెప్ప వన్ టూ చెప్పాము, మీరు guess చేయండి ఎన్ని మార్క్స్ ఎవరు తీసుకున్నారని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, నాకు ఇష్టమైన ఫుడ్ ఏది?
ఉమ్. ఇష్టమైన ఫుడ్ పూరి.
పూరి. స్నాక్స్ లో అయితే?
స్నాక్స్ లో అయితే ఎక్కువ బ్రెడ్ రోస్ట్ తింటుంది. ఆ మళ్ళీకి గోబీ మంచూరి తింటుంది.
ఓకే, నెక్స్ట్ నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
బెస్ట్ ఫ్రెండ్ అంటే నేనే.
కరెక్ట్. నేను ఫ్రెండ్స్ అనేది ఎక్కువ చేసుకోను, చేసుకున్న లిమిట్ ఏమంటే ఏమి అంతట్లోనే ఉంటాను.
ఎక్కువ చేసుకోదు. ఉమ్.
ఏదైనా కానీ షేర్ చేసుకునేదంటే మమ్మీతోనే. ఓకే, ఏది సీక్రెట్ మెయింటైన్ చేసేలేదు.
అన్ని ఏమి దాపరికాలు ఏమి సీక్రెట్ ఏమి మెయింటైన్ చేయదు, అన్ని చెప్పేస్తా ఉంటుంది.
అవును. నాకు ఈ ఫేవరెట్ గేమ్ ఏది?
ఫేవరెట్ గేమ్ వచ్చి కుస్తీ, కబడ్డీ. ఆ అంటే రెండు చాలా ఇష్టము.
రెండు నాకు చాలా ఇష్టం.
స్టేట్ లెవెల్ కూడా కుస్తీకి పోయి వచ్చింది.
అవును,
మళ్ళీ పంపియాల్సింది, ఆడికి డ్రాప్ చేసేస్తున్నాం.
మేము కర్ణాటక నుంచి ఇట్లా ఆంధ్రాకి షిఫ్ట్ అయిపోయినామా, డ్రాప్ అయిపోయినాను, స్టేట్ లెవెల్కి వెళ్ళొచ్చినాను కుస్తీలో.
నేను ఆంధ్రకి వెళ్ళొచ్చింది, బెళగాం పోయి- వెళ్ళొచ్చింది.
అవును,
ఆ అక్కడికి స్టాప్ చేసేస్తున్నాం.
స్టాప్ అయిపోయినా. నా ఫేవరెట్ గేమ్ అంటే కుస్తీ మరి కబడ్డీ.
కుస్తీను కబడ్డీ.
Okay done. నాకు ఇష్టమైన కలర్ ఏది?
ఇష్టమైన కలర్ వచ్చి వైట్. ఆ మళ్ళీ ఎక్కువగా పింక్.
కరెక్ట్.
ఏమన్నీ ఇట్లా ఆన్సర్ చేసేస్తాను నా గురించి అన్ని తెలుసు.
అంత తెలుసుకోండి అనమాట కూతురు గురించి.
ఓకే, నాకు ఎవరంటే ఎక్కువ ఇష్టము? I mean ఇప్పుడు నువ్వు, వర్ష, సుష్మా, సుష్మా పిల్లల్లో ఇట్లా అందరినీ మన ఫ్యామిలీ దాంట్లో ఎవరంటే ఎక్కువ ఇష్టం?
నేనంటే ఆ, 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 ఆ. దాంట్లో అంత నీకు ఊరంటే వాళ్ళ అక్క కూతురు అంటే దియాశ్రీ అంటే స్వీటీ చాలా ఇష్టం. మా అందరికి అది ఉంటే మేము కూడా అక్కర్లేదు దానికి.
లేదు, ఇద్దరు మమ్మీ మరి మా అక్క కూతురు, పెద్ద అక్క కూతురు ఉంది, కూతురు మరి కొడుకు ఇద్దరు.
ఆమె కూడా అంతే.
స్వీట్ దియాస్తి అని వీళ్ళిద్దరు అంటే నాకు ఇష్టం.
ఆ వాళ్ళ పిన్ని ఒగుతుంటే మేము ఎవరు అక్కర్లేదు ఆ పాపకి. ఉమ్,
ఏమట్లా ఇద్దరు అటాచ్మెంట్.
ఎక్కువ ఉంది.
వీళ్ళందరికీ కుళ్ళు, ఆ పాప నన్ను ఎక్కువ ఇష్టపడుతుందని వీళ్ళందరూ కుళ్ళు పడతారు.
మా దగ్గర కూడా రాదు ఆ పాప. దాని దగ్గర ఉంటే నా దగ్గర కూడా రాదు. ఏమి అంటే ఏమి దూరం నుంచే మాట్లాడుతుంది, అనుకోదు.
ఆ వాళ్ళ మమ్మీనే కావాలని అనుకోదు ఆ పాప, నేను ఒగ్గుతుంటే చాలా హ్యాపీగా ఉండిపోతుంది, అందుకే నాకు ఇష్టం.
చాలు. ఆ. ఉమ్.
నేను ఎప్పుడు వెళ్ళాలనుకునే ప్లేస్ ఏది?
ఎప్పుడు వెళ్ళాలనుకునే ప్లేస్ కోయంబత్తూర్ ఈషా ఫౌండేషన్ కి. అక్కడ పోయి సెటిల్ అయిపోతాను, నేను సెటిల్ అయిపోతానని నన్ను భయపెట్టిస్తుంటుంది.
కరెక్ట్. నాకు గుడికి వెళ్ళాలి, రోజు గుడికి వెళ్ళాలి, దేవుని మొక్కాలంటే చాలా ఇష్టము. స్పెషల్ గా నాకు కోయంబత్తూర్లో ఈషాకి ఫౌండేషన్ జాయిన్ కావాలా అని ఇష్టం ఉంది.
ఎక్కువ ఈశ్వరుణ్ణి ఎక్కువ నమ్ముతుంది కాబట్టి ఈ రోజు కూడా వెళ్ళొచ్చింది గుడికి.
ఆ అవును, నాకు అక్కడ అవును,
ఆ ఎక్కువ ఈశ్వరుణ్ణి నమ్ముతుంది.
ఆ, కోయంబత్తూరు ఈషా కరెక్ట్.
ఆ
నాకు ఇష్టమైన హీరో ఎవరు?
ఇష్టమైన హీరో ప్రభాస్, ఆ మళ్ళీకి Mahesh Babu.
Okay, Prabhas right, Mahesh Babu okay okay, అంతగా ఇది లేదు.
ఎక్కువ ప్రభాస్ అంటే ఇష్టం.
నేను ఎక్కువ టైం ఎవరితో స్పెండ్ చేయాలా అని అనుకుంటా?
ఆ
ఏ ప్లేస్ లో కానీ ఎవరితో స్పెండ్ చేయాలా అని అనుకుంటా?
దియా.
దియా. మరి
ఉమ్, దియాను మళ్ళీ వాళ్ళ అక్కోళ్ళతో, ఇద్దరు అక్కలతో స్పెండ్ చేసేకి ఎక్కువ ఇష్టం పడుతుంది.
నాకు ఫ్యామిలీతో కలిసి ఉండాలా అని ఎక్కువ ఇష్టము.
ఎక్కువ వాళ్ళ పెద్దమ్మోళ్ళు, ఆ వాళ్ళ అక్కోళ్ళు వాళ్ళతో ఎక్కువ ఉండేదానికి ఫ్యామిలీ మొత్తం.
మా ఫ్యామిలీ ఆ ఇట్లా అందరూ ఫ్యామిలీ మొత్తం ఉండాలా, ఎక్కడికైనా టూర్ పోవాలా, అట్లా చాలా ఇష్టము.
ఆ ఆ వాళ్ళ అన్నోళ్ళతో జోకులు వేసుకోవాలా, వాళ్ళ అన్న వాళ్ళ అన్నోళ్ళ దగ్గర ఎక్కువ స్పెండ్ చేస్తా ఉంటుంది, జోకులు ఎక్కువ వేసుకో వాళ్ళ అన్నోళ్ళు దీని మీద వేస్తారు, దీది వాళ్ళ మీద వేస్తా ఉంటుంది.
ఆ అట్లా స్పెషల్ గా అంటే మమ్మీ మరి అక్క కూతురు అని చెప్తాను కదా, వీళ్ళిద్దరితోనే ఎక్కువ టైం స్పెండ్ చేయాలనుకుంటాను. అది నా ఫేవరెట్. ఓకే, నెక్స్ట్ ఎన్ని క్వశ్చన్స్ అయిపోయిందమ్మా?
ఉమ్. అయ్యింది, ఎనిమిది అయ్యింది.
ఎయిట్ నైన్ అయింది అనుకుంటా.
ఆ.
నేను ఎవరిని ఎక్కువ మిస్ అవుతాను?
ఎక్కువ మిస్ అయ్యేది అంటే వాళ్ళ అమ్మమ్మని.
అవును,
రీసెంట్ గా
రీసెంట్ గా అమ్మమ్మ చనిపోయినారు. అమ్మమ్మ అంటే నాకు చాలా ఇష్టము. ఉన్నప్పుడు ఇద్దరు తిట్టుకునేది అట్లా చేస్తా ఉంటుంది. ఆ కానీ అమ్మమ్మ పోయిన తర్వాత అమ్మమ్మ గురించి నాకు చాలా మిస్ అవుతానని చాలా అనుకుంటాను. చాలా మిస్ అవుతాను అమ్మమ్మ. ఇప్పుడు రీసెంట్ గా అక్క పెళ్లి పెళ్లి జరిగింది. అక్క పెళ్లిలో అమ్మమ్మకి అక్క ఎప్పుడు వాళ్ళు పుట్టిన అక్క పుట్టినప్పటి నుంచి అమ్మమ్మతోనే ఉండింది. ఆ అమ్మమ్మ అంటే తనకి నువ్వు చాలా ఇష్టము. వాళ్ళిద్దరు ఎప్పుడు ఎనిమీస్, ఎప్పుడు కొట్లాడుకునే వాళ్ళు. కానీ ఒకరి నీడ్స్ ఒకరు అయితే ఉంటానే లేదు. రీ అమ్మమ్మ అయితే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మా దగ్గర ఎక్కువ ఉండిపోయింది. ఆ ఇక్కడ నుంచి వెళ్ళి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కే చనిపోయింది అమ్మమ్మ హార్ట్ అటాక్ నుంచి. చాలా మిస్ అవుతాను నేనైతే అమ్మమ్మని. పెళ్లిలో అంతే, పెళ్లిలో కూడా అమ్మమ్మని చాలా మిస్ అయినాను. ఎక్కడున్నా మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉంటుందని అనుకుంటున్నా.
I'm sorry అమ్మా,
ఉన్నప్పుడు అందరూ చాలా సతాయిస్తుంది అమ్మమ్మకి.
సతాయిచ్చిందమ్మా.
ఇప్పుడు అమ్మమ్మ విలువ ఏమి అనేది తెలుస్తాను మాకు.
ఏమి అని మాకు తెలుస్తా ఉంది. ఎప్పుడు కొట్లాడేది మా అమ్మతో. ఆ అది చెయ్యి ఇది చెయ్యి అంటే నాకు చేసే తెలుసులే ఉండు.
మేము మార్నింగ్ లేట్ గా లేస్తాము, అమ్మమ్మకి త్వరగా లేసేయాల. ఫాస్ట్ ఫాస్ట్ గా పని అంతా చేసుకొని టిఫిన్ అన్ని తిని మీరు మళ్ళా కావాల్సింది కూర్చోండి, మళ్ళా పనుకోండి అని చెప్పేది. మేము లేట్ గా పనుకునేది నైట్, మరి లేసేది కానీ లేట్ గా లేస్తా ఉంటిమి. అందుకు రోజు దానికే తిట్లు మాకి, మీరు ఇప్పుడు ఇట్లు చేస్తా అన్నారు పెళ్ళైపోయి నుంచి ఎట్లా అట్లన్నీ తిట్టేది అమ్మమ్మ రోజు మాకి. మేము నీదో ఒక డ్రామా ఎప్పుడు ఇదే చెప్తావా అని అమ్మమ్మకి తిడతా ఉంటిమి. కానీ ఆ అక్క పెండ్లి అందరికీ అనేది ఎప్పుడు త్వరగా పెండ్లి చేసుకోండి, నేను ఉన్నట్లే చూస్తాను అని చెప్పేది ఎక్కువ.
పెళ్ళి పెళ్ళి అనేసి అంటావు ఎప్పుడు.
ఆ కానీ అక్క లాస్ట్ అమ్మమ్మ నుంచినే అక్క పెళ్లి ఒప్పుకొని ఉంది. లాస్ట్ లో పెళ్లి అప్పటికి అమ్మమ్మ లేదు.
చాలా మిస్ అయ్యాము.
చాలా మిస్ అయినాము అమ్మమ్మని అయితే. కానీ అందరినీ బాగా చూసుకొని ఉంది.
నా ముగ్గురు పిల్లల్ని కూడాను చాలా బాగా చూసుకోయింది. మళ్ళీ కొడుకు పిల్లల్ని కూడా చాలా
కొడుకులు కొడుకు పిల్లోళ్ళు అంటే చాలా ఇష్టం అమ్మమ్మకి.
చాలా ఇష్టం
వాళ్ళ కోసమే ఈ నుంచి ఆడ ఊరికి పోయింది అమ్మమ్మ. ఆ కానీ ఏం చేస్తాం, టైం అట్లుంటుంది అనమాట.
ఉంటుంది.
మాట్లాడిందా నాకు హాఫ్ అన్ అవర్ ముందే నేను మా మమ్మీ మళ్ళా మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ ముగ్గురు ఫోన్ లో మాట్లాడినాం.
ఆ పన్
అమ్మమ్మ హెల్త్ బాగుంది, ఫీవర్ వచ్చింది మరి.
బాగలేదు, జ్వరం వచ్చింది ఎక్కువ.
ఆ బీపీ షుగర్ వేరియేషన్ జరిగి అది హార్ట్ అటాక్ అయిపోయింది.
హాస్పిటల్
వాళ్ళకి హాఫ్ అన్ అవర్ ముందు మాట్లాడినాము. తర్వాత హాఫ్ అన్ అవర్ కి మామ పోయి లేపిస్తా అంటే లేలేదంట. మమ్మీ ఫో మమ్మీకి ఫోన్ చేసినారు, ఇట్లా లేస్తా లేదు అమ్మ అంటే.
లేదు చూడండి అనేసి. లేదు ఇప్పుడే మాట్లాడింది నేను,
ఆ ఇప్పుడే మాట్లాడిండేది, పనుకొనిందేమో టాబ్లెట్స్ వేసుకొని నీళ్ళంతా వేసి లేపేయండి అని చెప్పినాము.
టాబ్లెట్ వేసుకొని చెప్పినాము.
కానీ లేదు, అమ్మమ్మ వాళ్ళు అప్పటికే చనిపోయినారంట.
అప్పటికే ఆ పది నిమిషాలు అయిపోయిందంట చనిపోయి.
ఆ
చాలా సాడ్ ఆ రోజైతే, ఏం మాట్లాడాల అని కూడాను చాలా చాలా బ్యాడ్.
ఏదో ట్వంటీ ట్వంటీ ఫోర్ మాకి చాలా అంటే చాలా నొప్పి పెట్టింది. ఉమ్.
ట్వంటీ ఫోర్ అనేది చాలా బ్యాడ్
ఎప్పటికి నేను బ్రతుకున్నంత కాలం ఆ రోజు నా ఆ ఇయర్ మొత్తం నేను బ్యాడ్ ఇయర్ అని గుర్తిస్తాను.
గుర్తిస్తా.
ఉమ్. ఓకే, టెన్ క్వశ్చన్స్ అయిపోయినాయి మమ్మీ.
టెన్ క్వశ్చన్
ఆ, ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేసినావు కరెక్ట్ గా ఏమి అన్ని ఆడియన్స్ guess చేస్తారు.
guess చేసి చెప్తారు.
ఓకే, ఇప్పుడు నీది నువ్వు అడుగుతావు క్వశ్చన్స్, నేను ఆన్సర్ చేస్తాను. ఓకే,
ఇప్పుడు నేను క్వశ్చన్ అడగాలంట.
అడుగుతాను. ఆ, మమ్మీ అడుగుతుంది, నేను ఆన్సర్ చేస్తాను. నా అమ్మ గురించి నేను ఎంత తెలుసుకున్నానో చూద్దాం.
తెలుసు. నాకు ఇష్టమైన ప్లేస్,
నీకు ఇష్టమైన ప్లేస్ అంటే షిమోగానే నీకు ఇష్టమైన ప్లేస్.
నేను ఎక్కువ తినే ఫుడ్,
నువ్వు ఎక్కువ తినేది ఫుడ్ అంటే ఫుడ్ తో ఎన్ చాలా ఎక్కువ ఫుడ్ ఏం లైక్ చేసేలేదు, కానీ కాఫీ మాత్రం చాలా ఇష్టం. కాఫీ బిస్కెట్ మార్నింగ్ లేస్తానే కాఫీ బిస్కెట్ తా- తాకుతుంది. మరి ఈవినింగ్ ఎక్కడికి పోయినా కాఫీ కాఫీ. మరి బజ్జీలు, ఆ, బజ్జీలు అంటే ఎక్కువ ఇష్టం.
మళ్ళీ స్వీట్లో
స్వీట్ లో ఆ, ఇది ఇది చంపకలి, కరెక్టా? చంపకలి ఫేవరెట్ స్వీట్. మరి ఆ, హల్వా చేస్తాం కదా, క్యారెట్ హల్వా, ఆ, అది
చంపాకలి అంటే ఎందుకు ఇష్టం?
వాళ్ళ నాన్న గుర్తొస్తుంది మా అమ్మకి, ఎందుకంటే ఆ రోజు మమ్మీకి ఇష్టమని తీసుకొని వచ్చేవాళ్ళు.
ఆ రోజు ఇద్దరు ముగ్గురు మేము, మా నాయనకి మా అమ్మకి మా నాయన పిల్లోళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు, నేను ఒకటి. వాళ్ళిద్దరికి తెస్తాను లేదు, నాకు చంపకలి ఒకటైనా కానీ జోబులో పెట్టుకొని తెలియ వాళ్ళిద్దరికి తెలియకున్నట్లు తెచ్చి ఇస్తా ఉండే నాకు.
సో, ఓ మా డాడీ హా, వాళ్ళ నాన్న తర్వాత మా డాడీ ఆ దీన్ని ఫాలో చేస్తున్నారు.
ఆ మా ఆయన కూడాను అంతే, దాన్ని వాళ్ళ పిల్లోళ్ళు కూడా తెలియకున్నట్ల ఎత్తుకొని వచ్చి ఒకటైనా కానీ నాకు హాఫ్ ఇచ్చి తన హాఫ్ తినేవాళ్ళు.
అవును అవును, చంపకలి అంటే అంత ఇష్టం.
అంత ఫేవరెట్ నాకు, అంత ఇష్టం. ఆ
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి నాకు best favourite hero.
best favourite hero Mahesh Babu. ఉమ్, ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నాడు మహేష్ బాబు వాళ్ళనే.
అప్పుడు
అప్పట్లో అంటే ఎన్టీఆర్, ఎన్టీఆర్ గారు.
ఎన్టీఆర్ గారు.
ఇది వచ్చి నాకు ఫేవరెట్ గేమ్
మమ్మీ ఫేవరెట్ అంతే, ఆ కబడ్డీ ఒకటి, throwball, volleyball.
Throwball, Kabaddi, throwball,
Throwball okay. Mummy బాగా కబడ్డీ ఆడుతుంది, త్రోబాల్ ఆడుతుంది. మరి తను హై స్కూల్లో ఉన్నప్పుడు ఇది డ్రమ్స్, దాని గురించి చెప్పు.
kho kho, డ్రమ్స్ డ్రమ్స్ స్కూల్లో వచ్చి డ్రమ్స్ డ్రిల్ డ్రమ్ కొడతారు కదా,
డ్రిల్ డ్రిల్లింగ్ టైమ్ లో డ్రమ్స్ కొడతారు కదా, ఆ డ్రమ్స్ డ్రమ్స్ లో లీడర్, గేమ్స్ లో అన్నిట్లోనూ లీడరే మమ్మీ.
లీడర్ లీడరే. ప్రతి ఒక్క దీంట్లో ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, త్రోబాల్, ఆ రింగ్, మళ్ళీ స్కిప్పింగ్, ప్రతి ఒక్క దాంట్లోనూ ఫస్ట్ వచ్చేదాన్ని.
మమ్మీది ఇదే మా ముగ్గురికి ఫాలో అయింది. మేము ముగ్గురు అంతే, గేమ్స్ అంటే చాలా బాగా అందరూ ఆడతాం.
ఫాలో అయిపోయి ఆ
పెద్ద అక్క త్రోబాల్ వాలీబాల్ ఆడుతుంది, రెండో అక్కను అంతే తను వాలీబాల్ ఆడుతుంది.
రన్నింగ్
నేను కుస్తీ, కబడ్డీ, రన్నింగ్ అన్నిను నేను గేమ్ లో ఆడినాను.
అన్ని ఇప్పుడు కూడాను నాకు సర్టిఫికెట్లు, త్రోబాల్, ఖోఖో అంతా మా నాయన అన్ని ఎత్తిపెట్టినాడు అనమాట.
అందరూ అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేసినాము, ప్రైజ్ కానీ తీసుకున్నాము. ఉన్నాయి మమ్మీది, అవును సర్టిఫికేట్స్ ఉన్నాయి.
అది ఇప్పుడు కూడా నా దగ్గర అట్లే ఉంది.
ఉమ్, ఉన్నాయి. ఆ
ఆ మళ్ళీ నెక్స్ట్ వచ్చి ఫే నాకు ఇష్టమైన ఫేవరెట్ కలర్
కలర్ మమ్మీది రెడ్, మరి ఉ- అజన్ ఏదో బ్లూ, ఉజాలా బ్లూ అన్ అంటుంది ఎప్పుడు అంతే. ఎన్ని శారీస్ తీసుకుంది, నాకు ఈ కలర్ శారీ దొరకలేదు, ఈ కలర్ శారీ ఆ రెడ్ కలర్ దొరకలేదు అంటుంది. Ujala colour, Ujala blue, blue colour.
blue, Ujala blue. మీకు ఎవరికైనా దొరికితే నాకు కామెంట్ చేయండి, కొనుక్కుంటానన్నమాట ఉజాలా బ్లూ.
ఆ కామెంట్ చేయండి, కొనుక్కుంటుంది మళ్ళీ. ఉమ్.
ఇది వరకు నాకు ఆ కలర్ దొరకలేదన్నమాట.
ఎప్పుడు షాపింగ్ పైన ఈ రెండు కలరే ఎక్కువ ప్రిఫర్ చేస్తుంది. ఎతుకుతా ఉన్న కలర్స్ గానీ ఎతుకుతానే ఉంటుంది.
వెతుకుతానే ఉంటాను.
నెక్స్ట్
నాకు ఎవరంటే ఎక్కువ ఇష్టం?
నీకెవరంటే ఎక్కువ ఇష్టం అంటే డాడీ. డాడీ తర్వాత అంటే అక్క కూతురు స్వీటీ, ఓకేనా?
ఓకే.
మరి చిన్నోడు అక్క కొడుకు.
వాడు నా దగ్గరకు రాడు కానీ ఏమో అంటే
అంటే మేము ముగ్గురు ఆడపిల్లోళ్ళ. ఆ మా మమ్మీకి ముగ్గురు ఆడపిల్లోళ్ళు. మా మమ్మీ తమ్ముడు, ఆ, ఇద్దరు తమ్ముళ్ళు మమ్మీకి.
తమ్ముళ్ళకి ఇద్దరు తమ్ముళ్ళకి వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, ఆ
చిన్న తమ్ముడికిను ఇద్దరు కూతుర్లు, పెద్ద తమ్ముడికి ఒక కూతురు కొడుకు. మా ఇంత ఫ్యామిలీ ఎంత సిక్స్ ఎంత సిక్స్ మెంబర్స్ కి ఒకడే ఒకడు కొడుకు.
సిక్స్ కొడుకు
దాని తర్వాత మా అక్కకి పెళ్ళైన తర్వాత ఫస్ట్ కు ఫస్ట్ బేబీ కూతురే అయింది. నెక్స్ట్ నెక్స్ట్ బాయ్ అయినాడు, బాబు అయినాడు.
వచ్చి బాబాయ్ ఉన్నాడు
అందుకే మేము ముగ్గురు కూతుర్లు, కూతురు కన్నా కొడుకు అయినాడు కదా అని ఎక్కువ ఇష్టం.
అని ఎక్కువ ఇష్టము.
ఉమ్.
దాంట్లో ఎక్కువ అంటే నా తమ్ముడు పెద్ద కూతురును, నా చిన్ని తమ్ముడు చిన్ని కూతురు చాలా ఇష్టం నాకు.
కొడుకు ఆ ఆ, వాళ్ళకి
మళ్ళీ ఒకడే కాబట్టి మా వంశానికి వాడు ఇష్టం.
ఆ వాడంటే అందరికి ఇష్టమే, అందరూ ఇష్టపడతారు. వాడు ఏం తీట్లు చేస్తున్నా ఏం చేస్తున్నాను ఏమోలే అని ఊరికి అట్లా గదిరి మీరు చూసింటారు వాళ్ళిద్దరు మా వీడియోస్ లో పెళ్లిలో డాన్స్ ప్రాక్టీస్ చేస్తా ఉన్నారు.
ఆ ఏ ఏం తీపి మోనిష్ అనేసి ఊరికే. ఉమ్, వీళ్ళంతా కానీ తిడతారు వాళ్ళని, నేను మాత్రం అసలు వాడిని తిట్టును కొట్టును,
ఆ ఇద్దరు అక్క తమ్ముడు ఇష్టపడుతున్నా. మేమే ఎవరు కొట్టలేదు కానీ భయం ఉండాల వానికి అని ఊరికంత బెదిరించి పెట్టుకుంటా
భయం ఉండాలా అని వాళ్ళు అరుస్తారు. కానీ నేనైతే అరిను కూడా అరిను వాడిని, అంటే ఇంటికి ఒకడే కదా.
కాబట్టి అందుకే. నెక్స్ట్ క్వశ్చన్
నెక్స్ట్ ఏంది,
ప్లేస్.
నేను ఎక్కువ ఎక్కడికి ఆ ప్లేస్కి వెళ్ళాలా అనేసి అనుకుంటాను.
నువ్వు ఎక్కువ అంటే గోవాకు పోవాలా అనుకుంటా.
గోవా.
అంటే ఈ ఈ ఊర్లోనా లేక షిమోగలో?
బయటికి బయటికి ఆ కంట్రీ కంట్రీ
కంట్రీ అంటే ప్యారిస్ పోవాలా అని అనుకుంటున్నా. నాకి మమ్మీకి ఇద్దరికి అంతే, ఇద్దరిది ఒక డ్రీమ్ అనమాట అది, ప్యారిస్ పోవాలా ఐఫిల్ టవర్ చూడాలా అని.
చూడాలా.
ఆ అది ఎప్పుడు కోరిక నెరవేరుతుందో తెలియదు.
తెలీదు మొత్తానికి వెళ్ళేదనేది కోరిక మాత్రం గట్టిగా ఉంది.
ఆ వెళ్ళాలా అని ఉంది, చూద్దాం ఉంది.
చూడాల దేవుడు ఏం చేస్తాడో, ఎప్పుడు దావిస్తాడో అనేది చూడాలి.
ఎప్పుడు సడపోయేకి.
నా ఫేవరెట్ హీరో అయిపోయింది.
నెక్స్ట్ ఫ్రెండ్
నా ఫేవరెట్ ఫ్రెండ్ ఎవరు?
ఫ్రెండ్ అంటే సవిత ఆంటీ అని ఉన్నారు. ఫేవరెట్ బెస్ట్ ఎండ్ అంతా వాళ్ళనే.
వాళ్ళే.
ఆ మమ్మీ చిన్నప్పుడు, వాళ్ళే చిన్నప్పుడు ఎంత ఎల్కేజీ యూకేజీ అంత అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఫ్రెండ్ ఒకరేనే.
ఎల్కేజీ యూకేజీ నుంచి
ఎవరిని వేరే వాళ్ళని అట్లా చేసుకోలేదు. వాళ్ళు అంతే వీళ్ళు అంతే. క్లోజ్ బెస్ట్ ఫ్రెండ్ అంటే వీళ్ళే.
దాని
ఆ
మేము ఫోన్లు చేసినాను గంటలు తరబడి మాట్లాడతాం.
రోజు ఆ ఆంటీ ఆ మమ్మీ ఏమి ఎక్కువ చేయదు పాపము.
చేయను పాపము.
ఆంటీ పాపం ఎప్పుడు చేసి మాట్లాడతారు సవిత ఆంటీ. అంటే ఈ వీడియో ನೋಡ್ತಿದ್ರೆ ನೀವು లైక్ ಮಾಡಿ, షేర్ ಮಾಡಿ, కమెంట్ ಮಾಡಿ. ನಿಮ್ ಬಗ್ಗೆ ನಾನು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ ವಿಡಿಯೋದಲ್ಲಿ. ఆ వీళ్ళు కర్ణాటకలో ఉండేది, షిమొగ్గలో.
ఆ నా బెస్ట్ ఫ్రెండ్
ఆ బెస్ట్ ఫ్రెండ్ వీళ్ళకి. ఏది ఉన్నా కానీ షేర్ చేసుకుంటారు ఇద్దరు.
చేసుకుంటాం ఇద్దరు.
ఉమ్
దానికి కష్టం వచ్చినా నాకు షేర్ చేస్తుంది, నాకు ఏదైనా కానీ చిన్న ప్రాబ్లం వచ్చినాను దానికి ఎక్కువ చెప్పేది.
చెప్తారు. ప్రాబ్లం వచ్చినాను వాళ్ళు. మేము ముగ్గురు కూతుళ్ళు, వాళ్ళకి ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు.
ఆ తన వాళ్ళ అబ్బాయిదిను పెళ్లి ఉందనుకుంటా, పెళ్లికి వెళ్ళాలి.
ఆ పెళ్లి ఉంది, వెళ్ళాలి. రీసెంట్ గా వచ్చే నెల వస్తుంది ఊరికి, అప్పుడు లాక్ చేస్తాము, చూపి చేస్తాను.
ఆంటీ వస్తారను, ఆంటీ వచ్చినప్పుడు బ్లాగ్ చేసి ఆంటీని ఇంట్రడ్యూస్ చేయిస్తా. ఆంటీకి తెలుగు అర్థమవుతుంది కానీ రాదు, కన్నడ వస్తుంది.
అర్థమైతుంది, మాట్లాడే రాదు. నేను తను ఇద్దరు వచ్చి నలభై ఏళ్ళు friends, forty years friends.
Forty years.
ఒక్క రోజు గాని గలాట్ చేసుకోయింది తెలీదు మాకి, మేము అలిగింది తెలీదు, ఒకరి గురించి ఒకరు తప్పుగా మాట్లాడింది కూడా మాకు తెలీదు.
అవును అవును. ఏదున్నా కానీ వీళ్ళు వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ గురించే మాట్లాడుకొని వీళ్ళది డిస్కస్ చేస్తారు కానీ అవుట్ సైడ్ వాళ్ళు అట్లా ఎప్పుడూ లేదు.
అనుకుంటారు డిస్కస్ చేసుకుంటాం గాని వీళ్ళు ఇట్లా మామూలుగా కూడాను అంతే.
మరి వాళ్ళు స్కూల్ ప్రైమరీ స్కూల్ వాళ్ళు ఒక ఇది ఫంక్షన్ అరేంజ్ చేసిండ్రి, దాంట్లో మమ్మీ మిస్ అయింది.
నేను ప్రైమరీలో ఫంక్షన్ చేసిండ్రు.
అందరూ వచ్చినారు, వాళ్ళ ప్రైమరీ స్కూల్ ఫ్రెండ్స్ అంతా మీట్ అయినారు.
మీ ఫ్రెండ్స్ అంతా
నెక్స్ట్ ఎప్పుడన్నా షిమోగాకు పోయినప్పుడు మీకు కావాలని అంటాంది, కానీ పోయినప్పుడు ఒక రోజు పోయేది ఒక రోజు రిటర్న్ వచ్చేసేది, టైమే లేదు అక్కడెక్కడ పోయేకి.
పోయినప్పుడు మీట్ కావాలి. ఒక రోజు వచ్చేది కాబట్టి ఆ అదే ఎక్కువ నాకు వేరే వాళ్ళ గురించి మాట్లాడాలంటే నాకు ఇష్టం ఉండదు.
ఇష్టం ఉండేది.
నాది ఏముంటే నేను అది మాట్లాడతాను, ఒకరి గురించి మాట్లాడే అవసరం మనకి ఏం ఉంటుంది కాబట్టి నేను ఎవరి గురించి మాట్లాడు. మా ఇంట్లో కూడాను అంతే.
ఆంటీను అంతే, చాలా మంచిది ఆంటీ.
ఆ
ఆ ఫోన్ చేస్తే మీ అందరినీ అడుగుతుంది, అందరితోనూ మాట్లాడుతుంది, మీరు ఎట్లుండారు.
ప్రతి ఒక్కరిని మా అమ్మమ్మ మా అమ్మమ్మ కూడా తెలుసు, మా మామ కూడా తెలుసు, వాళ్ళ గురించి కూడా అడుగుతుంది.
అవును,
మా
అమ్మమ్మ అంటే నాకి అమ్మమ్మ కాదు, మా మమ్మీకి అమ్మమ్మ.
నాకి అమ్మమ్మ ఉన్నారు.
వాళ్ళు ఇప్పటికీ ఉండరు, వాళ్ళని ఒకరోజు ఇంట్రొడ్యూస్ చేస్తాను.
ఏం చేస్తాము, ఫైవ్ జనరేషన్ చూసింది.
మీరు చూసింటారు షార్ట్స్ లో వేసిన నేను అక్కది పసుపులది ఒక వీడియోలో అవ్వ కూర్చొని ఉన్నారు. ఆ ఒకరోజు నేను పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉంటారు అవ్వ, ఆ వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేస్తాను మిమ్మల్ని. చూద్దాం అది ఎప్పుడు జరుగుతుందో, త్వరలో పోతాను. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి ఏమిది, నీకు ఎవరంటే నాకు ఎవరంటే ఇష్టము, ఎవరితో ఎక్కువ స్పెండ్ చేయాలా అనేసి అనుకుంటాను.
అంతే కదా, ఎవరంటే ఇష్టం అంటే స్వీటీ, చింటూ, సిద్ధు చిన్ను వాళ్ళు, ఆ మరి ఆ పెద్దమ్మలు సన్నంలో వాళ్ళు. టైం ఎవరితో ఎక్కువ స్పెండ్ చేయాలా అని అంటే ఇద్దరు అక్కలకి పెళ్ళైంది ఇప్పుడు, ఇద్దరు అక్కలు రావాలా, వాళ్ళ పిల్లలు రావాలా, మేమందరూ కలిసి ఉండాలా.
స్పెండ్ చేయాలా అంటే
మేమే ఇంట్లోనే, మరి బయటికి పోయి టైం స్పెండ్ చేసేది అదంతా ఏం లే, ఇంట్లోనే మేమందరూ కలిసి ఉండాలా, టైం స్పెండ్ చేయాలా, అవి ఇవి మాట్లాడాలా, ఇదే అంతే.
అంతే.
కరెక్టా?
ఎక్కువ నేను ఎవరు మిస్ అవుతాను?
మిస్ అవుతానంటే మీ డాడీని, మీ మమ్మీని, మరి మా డాడీని. కరెక్టా? Done.
Done.
Okay, ten questions అయిపోయినాయి
questions అయిపోయినాయి. మేము ఎన్ని క్వశ్చన్లకి ఆన్సర్ చేసినాము ఆ మీకు ఆల్రెడీ లేదు.
అని తెలిసిపోయి ఉంటుంది ఆల్రెడీ. మీరు కమెంట్ చేసే అవసరం లే, ఇద్దరు టెన్ టెన్ క్వశ్చన్స్ కి ఆన్సర్ చేసేసుకున్నాము. ఇద్దరికి ఒకరి గురించి ఒకరికి బాగా తెలుసు. ఏమంటే మేము ముగ్గురం కదా కూతుర్లో, ఆ అక్క అక్క వాళ్ళు ఇద్దరు పుట్టిన తర్వాత మమ్మీ వీళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసింది. అమ్మ మా అమ్మమ్మతో వదిలింది. అమ్మమ్మ దగ్గర వాళ్ళిద్దరు ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు ఎక్కువ.
ఈ పాప నాతోనే
నేను మాత్రం ఎప్పుడు మమ్మీతోనే కాబట్టి మమ్మీ గురించి నాకి, నా గురించి మమ్మీ బాగా అర్థమైపోయింది.
అర్థమైపోయింది.
ఓకే, నెక్స్ట్ ఓకే ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ నెక్స్ట్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేసి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ఫుల్ ఎక్కడ మాకు
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ప్లీజ్ మాకు కమెంట్ చేయండి, మేము అలాంటి వీడియోస్ చేస్తాము.
ఎక్కడ స్కిప్ చేయొద్దండి.
అవును, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో మొత్తం చూడండి, స్కిప్ మాత్రం చేయొద్దండి.
ఫస్ట్ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడ చూడండి,
మరి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి, వాళ్ళ రిలేటివ్స్ కి, అందరికి. కమెంట్ చేయండి మాకు వీడియో ఎట్లుంది ఏంటి, ఇంకా ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలా అనేది మాకు తెలుస్తుంది. ప్లీజ్ కమెంట్ చేయండి.
తెలుస్తుంది. మీరు లైక్ చేస్తే కూడాను ఒక పది మందికి వెళ్తుంది వీడియోస్.
అవును అవును,
అందుకనేసి మీరు లైక్ చేసి కమెంట్ చేసి మర్చిపోకండి, చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అని
లైక్ చేసేది కమెంట్ చేసేది మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మా ఛానల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి.
మీకు వస్తుంది. ప్లీజ్ ఎక్కడ నన్ను మీరు స్కిప్ చేయకున్నట్ల చూడండి, వీడియో మొత్తం చూడండి.
వీడియో మొత్తం చూడండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను.
ఫ్రెండ్స్, కలుస్తాను.
అంతవరకు బాయ్ bye.
Bye bye.